శ్రీలంక, బంగ్లాదేశ్, ఇప్పుడు నేపాల్. సో ఎక్కడ చూసినా కూడా యూత్ పెద్ద ఎత్తున ఈ ఉద్యమాల్లో పార్టిసిపేట్ చేస్తూ ఉంది. సో జెన్జెడ్ పేరుతో, నెపో కిడ్స్ పేరుతో ఒక్కసారిగా వాళ్ళు ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఈ హింసాత్మక ధోరణి అవలంబించినారు. రెండు వేల ఎనిమిది నుంచి ఇప్పటి వరకు పద్నాలుగు ప్రభుత్వాలు మారినాయి. సో టూ థౌజండ్ ఎయిట్ నుంచి మనం చూస్తే అంటే ఒక సుస్థిర ప్రభుత్వం లేకపోవడం, సుస్థిర విధానాలు లేకపోవడంతో దేశంలో యువత వలస వెళ్లాల్సిన పరిస్థితి నెలకొంది. రెండు వేల ఒకటిలో ఈ నేపాల్ రాజు ఒకడు ధీరేంద్ర అని మొత్తం అందరిని చంపేసి తను కాల్చుకొని చనిపోయినాడు. సీతాదేవి జన్మించిన ప్రదేశానికి సంబంధించింది, సో రామాయణ మూలాలకు సంబంధించిన వివాదాస్పద వ్యాఖ్యలు చేసి, అసలు లౌకికత్వం అని అంటే అటువంటి వాటి జోలికి వెళ్ళకూడదు. చాలా కాలంగా నిరుద్యోగంతో ఆ దేశం బాధపడతా ఉంది. పది సంవత్సరాల కిందట ఆ దేశంలో భూకంపం వచ్చింది. ఆ భూకంపంలో తీవ్ర స్థాయిలో నష్టపోయిన వాళ్లకు ఇప్పటికీ సరైన కాంపెన్సేషన్ అందలేదు.
Nepali सुन्छ। I can talk in English, I can talk in Nepali, whatever the fuck you want. Everyone listen.
Hi, hello, నమస్తే, welcome to Hit T V. ఈ మధ్య జరిగిన ఎక్కడ చూసినా కూడా జెన్జీ రకమైనటువంటి ఆ యూత్ అంతా కూడా నేపాల్లో జరిగేటువంటి విషయాలు కావచ్చు, బంగ్లాదేశ్ కావచ్చు, ఆఫ్ఘనిస్తాన్ కావచ్చు, తరచూ జరిగేటువంటి ఆ నిరసనలు ఏంది, ఆ నిరసనల వెనకాల ఉన్నటువంటి కథ ఏంటో మనం అంతా కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ఈ యొక్క అంశాల మీద తన వంతు సోషల్ మీడియాలో కావచ్చు, పాడ్కాస్ట్ల ద్వారా తనకున్నటువంటి నాలెడ్జ్ని ఎప్పటికెప్పుడు షేర్ చేసినటువంటి అమిగోస్ ఐఏఎస్ ఫ్యాకల్టీ ద్వారా మనకు సుపరిచితులైనటువంటి రాజేంద్ర శర్మ గారు ఉన్నారు. వారి మాటలో తెలుసుకుందాం అసలు విషయాలు ఏంటి, అక్కడ జరుగుతున్నటువంటి సంఘటనలు ఏంది, ప్రభుత్వం తీసుకోవాల్సినటువంటి చర్యలు ఏంటో కూడా మనం పూర్తిగా వారి మాటలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, నిజంగా నేపాల్లో జరిగేటువంటి అనేక అంశాలు ఉన్నాయి. అంటే దాదాపు ప్రెసిడెంట్ కూడా ఎవరైతే ఉంటారో హెడ్ కూడా అక్కడ ఉన్నటువంటి మినిస్టర్ అంతా కూడా రిజైన్ చేసేసి ఇతర దేశాలకు పారిపోతున్నటువంటి పరిస్థితి. అక్కడ నెలకొన్నటువంటి పరిస్థితులకు ప్రధానమైనటువంటి కారణాలు ఏంటంటే మీరు ఏం చెప్తారు?
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ Hit T V వ్యూవర్స్ అందరికీ కూడా నమస్కారం. సో నేపాల్లో ఇప్పుడు ప్రస్తుతం తీవ్ర సంక్షోభం నెలకొంది. సో ఇంతకుముందు మీరు అన్నట్టు ప్రెసిడెంట్ కాకుండా ప్రైమ్ మినిస్టర్ అనమాట. ఆ పరిస్థితి ఎవరికి తలెత్తిందంటే ఆ దేశ ప్రధానమంత్రికి తలెత్తింది.
ఓకే.
సో శ్రీలంక, బంగ్లాదేశ్, ఇప్పుడు నేపాల్. సో ఎక్కడ చూసినా కూడా యూత్ పెద్ద ఎత్తున ఈ ఉద్యమాల్లో పార్టిసిపేట్ చేస్తూ ఉంది.
ఓకే. ఓకే.
సో ముఖ్యంగా నేపాల్లో నిరుద్యోగం, అవినీతి, సో ఈ రెండు ప్రధాన పాత్రను పోషిస్తూ ఉన్నాయి. సో పూర్తిగా దేశాన్ని అస్థిర స్థితికి నెట్టేసింది.
ఓకే.
సో నేపాల్ దేశంలో రెండు వేల ఎనిమిది నుంచి ఇప్పటి వరకు పద్నాలుగు ప్రభుత్వాలు మారినాయి. So two thousand eight నుంచి మనం చూస్తే అంటే ఒక సుస్థిర ప్రభుత్వం లేకపోవడం, సుస్థిర విధానాలు లేకపోవడంతో దేశంలో యువత వలస వెళ్లాల్సిన పరిస్థితి నెలకొంది.
ఓ ఓకే.
ప్రస్తుతం ఆ దేశంలో నలభై శాతం యువత విదేశాలకు వెళ్తుంది ఉద్యోగాలు వెతుక్కుంటూ. అండ్ ఆ దేశంలో అరవై ఐదు శాతం కుటుంబాలు ఈ విధంగా వలస వెళ్ళిన వాళ్ళు పంపించే డబ్బులపైనే ఆధారపడున్నారు. అంటే ఆ దేశంలో ఉద్యోగాలు దొరకని పరిస్థితి.
ఓకే.
మరి అట్లా అంటే ఆర్థిక పరంగా బాగా వెనకబడి ఉందా అంటే ఎస్, ఆర్థిక పరమైన అంశాలు కూడా ఉన్నాయి. సో ఆ దేశంలో స్వదేశంలోనే ఇరవై రెండు శాతం ఇంటర్నల్ డెట్స్ అంటారు, అంతర్గత అప్పు ఇరవై రెండు శాతం ఉంటే మొత్తం అప్పులో దాదాపు ఇరవై నాలుగు పాయింట్ ఐదు శాతం జీడిపిలో ఇరవై నాలుగు పాయింట్ ఐదు పర్సెంటేజ్ వాళ్ళు బయట దేశాల నుంచి కూడా తీసుకోవడం జరిగింది.
ఓకే.
సో అయితే మరొక వైపు పాలకులు విలాసవంతమైన జీవితాన్ని గడుపుతా ఉన్నారు. సో ఇవన్నీ కూడా ఒక్కసారిగా సోషల్ మీడియాలోకి ఓకే వెల్లడి కావడంతో అక్కడ ఉన్న యువత ఆగ్రహం కట్టలు తెంచుకొని చెప్పి అండ్ ఉద్యమానికి దారితీసింది. సో జెన్జెడ్ పేరుతో, నెపో కిడ్స్ పేరుతో ఒక్కసారిగా వాళ్ళు ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఈ హింసాత్మక ధోరణి అవలంబించినారు. యువత ఎక్కడైతే అన్రెస్ట్గా ఉంటుందంటే అశాంతిగా ఉంటుందో అక్కడ ఖచ్చితంగా ఇట్లాంటి పరిస్థితులు అయితే నెలకొంటున్నాయి. అయితే బంగ్లాదేశ్ అంత స్థాయిలో అంటే కొంచెం బంగ్లాదేశ్లో దారి తప్పినప్పటికీ నేపాల్లో మాత్రం యువత ఒక పద్ధతి ప్రకారం ఉద్యమం చేస్తూ ఎప్పుడైతే ఈ ప్రభుత్వం కుప్పగూలిపోయిందో ప్రధానమంత్రి కూడా అక్కడి నుంచి కనుమరుగు అవ్వడం అండ్ ఇతర మంత్రులు రిజైన్ చేయడము అండ్ ప్రత్యామ్నాయ ప్రభుత్వం వైపు అడుగులు వేస్తున్న తరుణంలో అవినీతి పైన ఆ గళాన్ని మార్చి అవినీతి పైన కూడా వాళ్ళు పోరాడుతూ ఉండడం బట్టి సో ఉద్యమానికి స్పష్టత లేకుండా స్టార్ట్ అయిన ఉద్యమం ఒక స్పష్టత దిశగా వెళ్తుంది అని చెప్పి చెప్పుకోవచ్చు.
Complete seasons. ఓకే.
సో నైన్టీన్ నైన్టీ సిక్స్లో ఆ దేశంలో రాచరిక వ్యవస్థ పోయింది. టూ థౌజండ్ సిక్స్లో ఆ దేశంలో కాన్స్టిట్యూషనల్ హెడ్ అంటే ఆ రాజు ఎవరైతే రాజ్యాధినేతగా ఉన్నారో అది కూడా పోయి రిపబ్లిక్గా మారిపోయింది.
ఓకే.
రెండు వేల ఎనిమిదిలోనే రాజ్యాంగ రచన జరిగింది. అంటే కేవలం పన్నెండు సంవత్సరాలు, మహా అంటే ఒక సెవెంటీన్ ఇయర్స్ అయింది.
Seventeen years.
Seventeen ఇయర్స్లో మనకు more than ten times government మారింది అంటే ఎంత అస్థిరంగా ఉందో ఈ విషయం చెప్పగానే చెప్తుంది. సో ఇన్ని పరిణామాల నేపథ్యంలో ఈ ఉద్యమం అనేది రావడం, అయితే బయట దేశాల పాత్ర కూడా ఇందులో కొంత ఉందని చెప్పుకోవచ్చు. కానీ ప్రధానంగా నేపాల్ యువత చైతన్యవంతంగా ఈ ఉద్యమాన్ని దారితీసిందని చెప్పుకోవచ్చు.
Yeah. అయితే సార్ చెప్పండి, చైతన్యవంతంగా ఏదన్నా ఆ యూత్ కావచ్చు, అక్కడ ఉండే టీనేజర్స్ అంతా కూడా సోషల్ మీడియా పరంగా కావచ్చు, వాళ్ళు చెప్తున్నటువంటి నిరసనలంతా కూడా సోషల్ మీడియా, ఎందుకంటే the to reach the ఫాస్టెస్ట్ కనెక్టివిటీ ఏదంటే అంటే సోషల్ మీడియా అని చెప్పుకోవచ్చు. కాకపోతే గవర్నమెంట్ టీవీ ఛానల్స్ ఉన్నప్పటికీ, ప్రైవేట్ టీవీ ఛానల్స్ ఉన్నప్పటికీ దేశం యొక్క యాంటీని ఎవరు కూడా ప్రోత్సహించరు. కానీ వాళ్ళు ఎంచుకున్నటువంటి సోషల్ మీడియా అంటే నిజంగా సోషల్ మీడియా అంత ఇన్ఫ్లుయెన్స్ చేసిందని మీరు అనుకోవచ్చు. కానీ సోషల్ మీడియాని బ్యాన్ చేసే రకంగా ఎందుకు వచ్చింది సార్ అక్కడ?
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఎక్కడైనా సరే ఉద్యమానికి దీర్ఘకాలిక కారణాలు, తక్షణ కారణాలు ఉంటాయి, ఇమ్మీడియట్ రీజన్స్ అంటాం.
ఓకే.
సో ప్రస్తుతం సోషల్ మీడియా బ్యాన్ అన్నది ఒక ఇమ్మీడియట్ రీజన్, తక్షణ కారణం. అంటే ఇరవై ఆరు యాప్స్ని దాదా అంటే ఈ సోషల్ మీడియాలో ఉండే యూట్యూబ్ కావచ్చు, ఫేస్బుక్ కావచ్చు, ట్విట్టర్, ఇట్లాంటివి ఒక ఇరవై ఆరింటిని బ్యాన్ చేసినారు.
ఎస్. అవును.
సో ఇది ట్రిగ్గర్ చేసింది.
ఓకే.
దీంతో ఒక్కసారి ఆగ్రహానికి యువత లోనైంది. ఎందుకనంటే వాళ్ళ కెరియర్ పరంగా కొంతమంది వినియోగించుకుంటారు. ఇప్పుడు ఈ సోషల్ మీడియా అనేది మనం ఏ విధంగా వినియోగించుకుంటాం అన్న దాన్ని బట్టి ఉంటుంది.
అవును.
అంటే మనం క్లాసులు వినే వాళ్ళు ఉన్నారు, క్లాసులు విని పెద్ద పెద్ద జాబులు సంపాదించిన వాళ్ళు ఉన్నారు, చెడు మార్గం పట్టిన వాళ్ళు ఉన్నారు.
ఓకే.
సోషల్ మీడియా అనేది అన్ని అన్ని సమాచారాన్ని అందిస్తుంది. మనం ఏం సమాచారం స్వీకరిస్తున్నాం అన్న దాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. సో ఎప్పుడైతే సోషల్ మీడియా బ్యాన్ చేశారో <clears throat> so అదే క్షణంలో యువత ఆగ్రహాన్ని కట్టలేంచుకుంది.
ఓకే.
గత కొంతకాలంగా ఉన్న కారణాలను ఇది ట్రిగ్గర్ చేసింది, ఇమ్మీడియట్ రీజన్గా మారిపోయింది అనమాట.
ఓకే.
సో అది ఉద్యమం బాటకు దారితీసింది, అందరూ బయటికి రావడానికి ఒక పునాదిగా పనిచేసింది. దానిపైన వీళ్ళు ఇప్పుడు ఒక పెద్ద ఉద్యమాన్ని నిర్మిస్తా ఉన్నారు, అవినీతికి వ్యతిరేకంగా గళం విప్పుతున్నారు. ఇప్పుడు నిరుద్యోగం, సోషల్ మీడియా గురించి ఎవరు మాట్లాడడంలా. నిజంగా సోషల్ మీడియానే కారణమైతే సోషల్ మీడియా బ్యాన్ ఎత్తేశారు, అప్పటికే ఉద్యమం ఆగిపోవాలి.
అవును.
కానీ ఉద్యమం కొనసాగింది.
ఎస్.
ఆ పార్లమెంట్ భవనాన్ని తగలబెట్టారు.
ఎస్.
కేవలం కాఠ్మండూనే కాకుండా మరికొన్ని ప్రాంతాల్లో, పోఖారా అనే ప్రాంతంలో కూడా పెద్ద ఎత్తున అక్కడ యువత ఉద్యమిస్తా ఉన్నది.
అన్ని ఒక ఓకే.
ఇప్పుడు అవినీతి పైన మాట్లాడుతున్నారు, ప్రత్యామ్నాయ ప్రభుత్వం పైన మాట్లాడుతూ ఉన్నారు. సో సైనికుల చేతులకు వెళ్లకుండా ప్రజాస్వామ్యాన్ని కోరుకుంటున్నారు, రాజ్యాంగాన్ని కూడా వాళ్ళు పూర్తి స్థాయిలో వ్యతిరేకిస్తున్నారు అని అంటే ఆ సోషల్ మీడియా బ్యాన్ అన్నది ఒక బూచి మాత్రమే.
ఓకే.
అయితే సో ఇప్పుడు మనకు ఇప్పుడు ఇప్పుడు మనకు తెలుస్తా ఉన్నది అంటే అమెరికా స్పాన్సర్ చేసిన ఒక సోషల్ మీడియా కూడా గత కొంతకాలంగా ప్రభుత్వం పైన వ్యతిరేకత, ఒక ఎన్జిఓ అది సోషల్ మీడియా పోస్ట్ చేస్తూ అది కొంతమేర యువతను రెచ్చగొట్టే ప్రయత్నం చేసినా కూడా అది ఇంతమందిని ఇంత లార్జ్ స్కేల్లో ఒక్కసారిగా రెచ్చగొట్టడం సాధ్యం కాదు.
ఎస్. అవును. ఓకే.
అన్లెస్ ఆ యువతలో ఏదో ఒక అన్రెస్ట్, అశాంతి ఉంటే తప్ప ఇది సాధ్యం కాదు. సో నేను ఇంతకుముందు చెప్పినట్టుగా చాలా కాలంగా నిరుద్యోగంతో ఆ దేశం బాధపడతా ఉంది. అండ్ అండ్ పది సంవత్సరాల కిందట ఆ దేశంలో భూకంపం వచ్చింది. ఆ భూకంపంలో తీవ్ర స్థాయిలో నష్టపోయిన వాళ్లకు ఇప్పటికీ సరైన కాంపెన్సేషన్ అందలేదు.
ఓకే.
సో ఇంకా విపత్తులు వస్తూనే ఉన్నాయి, వరదలకు గురవుతూనే ఉన్నారు. ఇన్ని జరుగుతున్నప్పటికీ ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలు మాత్రం అరకోర మాత్రమే ఉన్నాయి. సో ఒక ప్రభుత్వం స్టెబిలిటీ స్థాయికి వచ్చేసరికి పడిపోవడము, ఒక ముగ్గురు ముగ్గురు నలుగురు వ్యక్తుల మధ్య ఈ ప్రభుత్వం తిరగడము అన్నది ఆ దేశంలో ఇది ఒక అతిపెద్ద సమస్యగా మనం చెప్పుకోవచ్చు అన్నమాట.
ఓకే. అయితే సార్, మనం తరచూ చూస్తుంటాం, రాజరికం ఎప్పుడైనా కూడా నశించాలనే విషయం మీద కేవలం వాళ్ళ యాన్సిస్టర్స్ నుంచి వచ్చినటువంటి పరిపాలన మాత్రమే కొనసాగుతుంది. ముఖ్యంగా వాళ్ళ తాతలు కావచ్చు, ముత్తాతలు కావచ్చు, తల్లిదండ్రుల నుంచి కొడుకుల దాకా ఈ యొక్క నాలుగో తరం కూడా ఎంటర్ అయిందని దాదాపు సోషల్ మీడియాలో కావచ్చు, పేపర్లలో, ఆర్టికల్లో చూస్తుంటాం. నిజంగా ఒక రాజ్యానికి, అంటే దేశం అని చెప్పబడే మనం ఒక రాజ్యానికి యాన్సిస్టర్స్ ఫాలోవర్స్ కావచ్చు, రాజరికపు పోకడలు కావచ్చు, నిజమైన టాలెంట్ అంటే we are at republic కావచ్చు, కాన్స్టిట్యూషన్ ఏదైనా పరిపాలిస్తుంటే నిజంగా మనం ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? లేకపోతే ఆ యాన్సిస్టర్స్ని కొనసాగించే విధంగా మనం తీసుకుంటే, ఇప్పుడు చూసాం ఎగ్జాంపుల్ ఇదే అనుకోవచ్చు, కానీ ఇతర దేశాలలో కూడా యాన్సిస్టర్స్ నుంచి కొనసాగించినటువంటి రోజులు ఉన్నాయి. కానీ ఈ యొక్క నేపాల్ మాత్రమే ఇలా అయిందంటే ప్రధాన కారణాలు ఏమై ఉంటారు సార్ అక్కడ? అంటే లగ్జరియస్ కావచ్చు, వాళ్ళకి సంబంధించినటువంటి మినిస్ట్రీస్, గొప్ప గొప్ప మినిస్ట్రీస్ వాళ్ళకి ఇవ్వడం కావచ్చు, ఏం చూస్తారు ఇట్లా అక్కడ జరిగినటువంటి?
So first of all Nepal ఒక రాచరిక వ్యవస్థలో ఉండింది, కానీ ఇప్పుడు ఆ రాచరిక వ్యవస్థ ప్రభావం ఆ స్థాయిలో లేదు.
ఓకే.
సో చాలా మందికి తెలియని ఒక విషయం చెప్తాను. రెండు వేల ఒకటిలో ఈ నేపాల్ రాజు ఒకడు ధీరేంద్ర అని మొత్తం అందరిని చంపేసి తను కాల్చుకొని చనిపోయినాడు.
హ్మ్. హ్మ్.
సో రాజ కుటుంబంలో ఒక్క వ్యక్తే ఇప్పుడు ఉన్నాడు.
ఓహ్!
సో జ్ఞానేంద్ర అనుకుంటా అతని పేరు. సో ఒక వ్యక్తే ఉన్నాడు.
ఓకే.
రాచరిక వ్యవస్థ అనేది ఆ దేశంలో ఇప్పుడు ప్రభావం చూపడం లేదు. సో పరోక్షంగా ఎంతో కొంత ఉండొచ్చు, కానీ పెద్దగా ఎఫెక్ట్ అయితే ఏం చూపడం లేదు. అయితే ఐడియాలజికల్ కాన్ఫ్లిక్ట్స్ కూడా ఇక్కడ ప్రధాన పాత్ర పోషించినాయి. సో ఒకవైపు డెమోక్రసీగా మారుతూ కమ్యూనిజం వైపుకు మళ్ళుతూ ఉండడం. సో మనకు రీసెంట్గా ఆ దేశ ప్రధాని ఇప్పుడు ఎవరైతే రాజీనామా చేసి వెళ్ళిపోయినారో కేపీ శర్మ ఓలీ అని అయినా రీసెంట్గా చైనా పెద్ద ఎత్తున మనకు ఇది ఆయుధ ప్రదర్శన చేసింది.
అదే. ఆ! ఆ!
సో దానికి రష్యా, ఉత్తర కొరియా ఆ దేశాధినేతలతో పాటు ఈయన కూడా హాజరు కావడం.
అవును. హ్మ్.
సో అంటే ఇక్కడ ఒక్కసారిగా దేశం అటువైపుగా కమ్యూనిజం వైపుగా వెళ్తుందా అన్న భావన ఉంది.
భావన.
సో ఇక్కడ నేపాల్ స్థానికులు దాన్ని వ్యతిరేకిస్తూ ఉన్నారు.
ఓకే.
సో సెక్యులరిజం అన్నప్పుడు లైక్ హిందుత్వానికి వ్యతిరేకం అన్నకుండా లౌకికత్వానికి, పరిపాలనకు సంబంధించిన లౌకికత్వానికి కట్టుబడి ఉంటే బాగుండేది.
అవును.
సో దీనికి మనం ఉదాహరణకి ఏం చెప్పుకోవచ్చు అని అంటే, నిన్న నేపాల్ యువకుడు ఒకతను లైక్ ఆ లౌకికత్వానికి సంబంధించిన ఒక జెండాను తొలగించడం చూడడం, కమ్యూనిజం సంబంధించిన ఒక ఫ్లాగ్ను తొలగించడానికి ప్రయత్నించడం అంటే అండ్ర ఆ యువతలో ఆ ఒక ఇబ్బంది కూడా ఉన్నది.
లే సెన్సార్. ఓకే.
అండ్ రెండోది ఏంటంటే ఐడియాలజికల్ కాన్ఫ్లిక్ట్స్ కూడా నేపాల్ చేపడతా ఉంది ఇటీవలి కాలంలో. ఫర్ ఎగ్జాంపుల్ ఇండియా ఎప్పుడైతే కమ్యూనిజం వైపు చైనా దగ్గర అవ్వాలనుకుంటున్నారో ఎట్ the same time ఇండియాకు దూరం అవ్వాలనుకోవడం, లైక్ సీతాదేవి జన్మించిన ప్రదేశానికి సంబంధించింది, సో రామాయణ మూలాలకు సంబంధించిన వివాదాస్పద వ్యాఖ్యలు చేసి, అసలు లౌకికత్వం అని అంటే అటువంటి వాటి జోలికి వెళ్ళకూడదు.
yes. హ్మ్. మూల.
సో అట్లాంటి తెలిసి ఇండియాతో ఐడియాలజికల్ కాన్ఫ్లిక్ట్స్ డెవలప్ చేసుకోవడం, అండ్ చైనాకు మెల్లిమెల్లిగా దగ్గర అవుతుండడం, ఇదంతా ప్రజాస్వామ్యాన్ని డెవలప్ చేయాలనుకుంటున్న దేశాలకు కొంచెం కంటగింపుగా మారుతూ ఉంటుంది.
అవును. ఓకే.
సో మనం అవునన్నా కాదన్నా ఇక్కడ విదేశీ హస్తం ఉందని చెప్పుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ బంగ్లాదేశ్లో ఇప్పుడు అక్కడి నుంచి నిష్క్రమించిన, అంటే ఆ దేశం నుంచి అక్కడి నుంచి వెళ్ళిపోయిన, ఇలాంటి ఉద్యమం వచ్చినప్పుడు వెళ్ళిపోయిన ఆ ప్రధానమంత్రి కూడా సో అమెరికా దేశం మా ఒక ప్రాంతాన్ని కోరితే నిరాకరించిన తర్వాతనే ఈ దేశంలో ఉద్యమం వచ్చింది అని చెప్పడం.
అవును. ఓకే.
అంటే ఈ విధంగా అగ్రదేశాల మధ్య ఉండే ఒక ప్రచ్ఛన్న యుద్ధం, కోల్డ్ వార్ లాంటి పరిస్థితి ఇలాంటి చిన్న చిన్న దేశాలపైన ఖచ్చితంగా ప్రభావం చూపుతుంది.
హ్మ్.
ఆ దేశంలో ఉండే పరిస్థితులను ఆసరాగా చేసుకొని ఈ విధంగా పెద్ద ఎత్తున ఉద్యమాలకు దారితీస్తున్న సందర్భాలు మనం శ్రీలంకలో చూసినాము, బంగ్లాదేశ్లో చూసినాం, నేపాల్లో చూసినాం.
అవును.
విచిత్రం ఏంటంటే ఇవన్నీ కూడా భారతదేశానికి రెండు దేశాలు భూ సరిహద్దును కలిగి ఉంటే శ్రీలంక మనకు వాళ్లకు జల సరిహద్దులో ఉన్నాయి.
పక్క.
సో ఇది కూడా మనం పరిశీలించాల్సిన అంశమే.
హ్మ్. ఆ! అయితే సార్ ఒకటి నేను ఆహ్, వస్తుంటే వస్తుంటే ఒక ఇద్దరు వ్యక్తులు బస్‌లో మాట్లాడుకుంటున్నటువంటి పరిస్థితి నేను చాటుగా విన్నటువంటి పరిస్థితి. అది మూడు మీకు కూడా చెప్తాను ఒకసారి. అయితే అరే! మన భారతదేశం గొప్పదిరా! మన భారతదేశం చుట్టూ ఉన్నటువంటి ఏదైతే రాజ్యాలు ఉన్నాయో, ఏదైతే స్టేట్స్ కావచ్చు, ఆ ఏదైతే స్టేట్స్ సంబంధించినటువంటి బార్డర్‌లో సంబంధించినటువంటి నేపాల్ కావచ్చు, భూటాన్ కావచ్చు, ఆఫ్ఘనిస్తాన్ కావచ్చు, శ్రీలంక కావచ్చు. బంగ్లాదేశ్‌లో మనతో మంచిగా ఉండకపోతే వాళ్ళ జీడీపీ కొలాప్స్ అవుతుంది, లేకపోతే వాళ్ళు నాశనం అవుతున్నారు. మనం రీసెంట్‌గా చూసినాం, బంగ్లాదేశ్‌లో చూసినాం, ఆఫ్ఘనిస్తాన్‌లో చూసినాం, పాకిస్తాన్‌లో కూడా చూసినాం రా, మనతో ఎవరైనా మంచిగా ఉండాలిరా అని చెప్పేసి ఒకడు, అంటే ఆర్ఎస్ఎస్ సంబంధించినటువంటి ఐడియాలజీ ఒకరు. ఏ లేదు లేదురా, మన భారతదేశం చాలా అభివృద్ధి చెందే దేశం కాబట్టి, అప్కమింగ్ స్టేట్లో ఉన్నాం కాబట్టి, వాళ్ళు ఆల్రెడీ చిన్న చిన్న దేశాలైనా కూడా వాళ్ళ జీడిపి లెవెల్ అది లెవెల్ బాగుండకపోవడం, అన్ఎంప్లాయ్మెంట్ ఉండడం వల్లే వాళ్ళు చెడుతుందని. అంటే వాళ్ళిద్దరి మధ్యలో even though they are best friends నేను కంక్లూడ్ చేయగలుగుతా, కానీ ఈ ఇద్దరి మధ్య రెండు వ్యత్యాసాలు ఉన్నాయి. ఒకరేమో భారత మాత, ఈ యొక్క ఇండియను, ఈ యొక్క ఆర్ఎస్ఎస్ భావజాలం గురించి ప్రధాని మోడీని ధీరశీలి ద- అట్లా మాట్లాడేది. ఈయన మాత్రం కొంచెం ఐడియాలజికల్గా టెక్నాలజీగా మాట్లాడాడు. ఎలా చూడవచ్చు సార్ వీళ్ళిద్దరు ఆలోచన ఎలా చూడవచ్చు మీరు?
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ భారతదేశంతో సఖ్యంగా ఉంటే ఆ దేశం స్థిరంగా ఉంటే, సఖ్యంగా లేకపోతే అస్థిరంగా ఉంటాయి అన్నదానికి ఎలాంటి రీజనింగ్ లేదు. అంటే లాజికల్గా కరెక్ట్ కానే కాదు.
ఓకే.
సో ఒక దేశ అంతర్గత వ్యవహారాలకు భారతదేశం ప్రభావం చూపెట్టదు.
ఓకే.
ఎట్ The same time భారతదేశం వేరే దేశాల ప్రభావాలకు లోన్ కాదు.
ఆ!
సో ఇక్కడ మీరు చెప్తున్న ఉదాహరించిన దేశాల్లో అన్నింటిలో కూడా అన్రెస్ట్ ఉన్నది అక్కడ పరిస్థితులకు సంబంధించిందే కానీ అంట కాదు.
ఓకే.
ఇప్పుడు భారతదేశానికి భూటాన్ సరిహద్దు ఉంది, భూటాన్ ఓకే బ్రహ్మాండం కొనసాగుతూ ఉంది, <coughs> రైట్?
బ్రహ్మ.
లేదనంటే పాకిస్తాన్లో అక్కడ ఉగ్రవాదం అన్న ఒక సమస్య కానీ స్థిరమైన ప్రభుత్వం అక్కడ కూడా లేదని కానీ అక్కడ ఇలాంటి పెద్ద పరిస్థితులు అయితే ఏం లేవు.
పాకిస్తాన్. అవును. ఓకే.
సో అట్లా దీనికి ఆ విషయాలకు అసలు ఏమాత్రం సంబంధం లేదు. ఆఫ్ఘనిస్తాన్లో ఆ, మనకి ఎప్పుడైతే ఈ ఉగ్రవాద సంస్థలు యాక్టివ్గా పనిచేసినాయి, నాటో బలగాలు వచ్చి రెండు వేల ఒకటి నుంచి దాదాపుగా రెండు వేల ఇరవై ఒకటి వరకు ఆఫ్ఘనిస్తాన్లో తిష్ట వేసి అంతకాలం ఇరవై ఒక్క సంవత్సరాల పాటు అక్కడ ఉండి ఒక స్థిరమైన ప్రభుత్వాన్ని కానీ ఒక డెవలప్మెంట్ యాక్టివిటీస్ కానీ చేయకుండా ఒక్కసారిగా అన్ని బలగాలు నిష్క్రమించడంతో ఆఫ్ఘనిస్తాన్లో మళ్ళీ ఏ ప్రభుత్వాన్ని అయితే ఏ తాలిబాన్ల ప్రభుత్వాన్ని అయితే కూలదోసి అక్కడికి నాటో బలగాలు ప్రవేశించినాయో మళ్ళీ వెళ్ళేటప్పుడు వాళ్ళకే అధికారాన్ని అప్పగించి వెళ్ళినాయి.
Hmm. ఉమ్, Yes. అవును అవును
సో ఆ విధంగా అక్కడ పరిస్థితులకు సంబంధించింది మాత్రమే, భారతదేశానికి ఏమాత్రం సంబంధం లేదు. ఇంకా మీరు చెప్తున్న శ్రీలంకలో కూడా అంతే.
Okay.
అయితే ఒకటి ఏంటనంటే భారతదేశంతో ద్వైపాక్షిక సంబంధాలు కలిగి ఉన్న దేశాల మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా చైనాతో సత్సంబంధాలు ఎంపిక చేసుకున్న దేశాలు ప్రాబబ్లీ ఒక ఉచ్చులో అయితే బిగుసుకుపోతున్నాయి. So మనకు చైనా దేశము బెల్ట్ అండ్ రోడ్ ఇనిషియేటివ్ అని చెప్పి ఒక డెవలప్ చేసింది.
Okay. ఉమ్,
సో ఈ బెల్ట్ అండ్ రోడ్ ఇనిషియేటివ్ అన్నది మనకు మూడు ఖండాలు దాదాపుగా నూట యాభై దేశాల అనుసంధానం చేస్తూ వెళ్తుంది.
ఓకే
ఇక్కడ డెవలప్మెంట్ యాక్టివిటీస్ పేరుతోటి అక్కడ ఆ, ఆ, పెద్ద ఎత్తున రుణ ఊబిలోకి అనమాట, డెట్ ట్రాప్ అంటారు ఇంగ్లీష్లో, రుణ ఊబిలోకి వెళ్ళేలా చేస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ శ్రీలంక పెద్ద ఎత్తున రుణ ఊబిలోకి వెళ్ళిపోయింది.
అవును
అండ్ హంబన్టోటా అనే ఎయిర్పోర్ట్ను కోల్పోయింది. సో ఇట్లా రుణ ఉచ్చుల్లోకి తీసుకొని చెప్పి కొంత ఆర్థికపరమైన నష్టాన్ని కలగజేస్తుంది. అవి కూడా ఉద్యమాలకు అది కూడా ఒక కారణం తప్పనిస్తే భారతదేశంతో సఖ్యంగా ఉండడం ఉండకపోవడం అన్నది అక్కడ ఏ- ఎంత మాత్రం లాజికల్గా కరెక్ట్ కాదు.
ఓకే
రైట్, అది.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.